నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇదిగో ఈరోజు చూడండి మన ఛానల్లో స్నాక్స్ చేస్తున్నాను. రండి ఏం చేస్తున్నాం చూద్దాం. శనగపిండితో, శనగపిండి బియ్య పిండి రెండు కలిపి కారపూస చేస్తా పిల్లలకి. ఇదిగో అమ్మ, మన స్వీట్ షాపులో అట్లా తెచ్చుకుంటాం కదా, అలా కాకుండా మనం ఇంట్లో చేసుకుందాం, చూపిస్తారండి. ఇదిగో శనగపిండి ఒక గ్లాసు ఏదైనా కరెక్ట్ సరే కొలత తీసుకోండి. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు శనగపిండి వేసుకుని ఒక గ్లాసు బియ్య పిండి వేసుకుందాం. బాగుంటాయి అప్పుడు క్రిస్పీగా బాగా వస్తాయి. కొద్దిగా అన్నపూస వేసి కొద్దిగా సాల్ట్ వేసుకుని, పెద్దదైనా చిన్నదైనా మీకు ఏది ఎంత కావాలో అంత పోసుకోండి. ఇదిగో నేనైతే ఈ గ్లాస్ తీసుకున్నాను. ఇదిగో మూడు గ్లాసులు. ఇదిగో అమ్మ ఒక గ్లాస్ బియ్య పిండి, బాగుంటుంది ఇలా అయితే. ఒక స్పూన్ ఉన్నర వేసుకుందాం. పూస కొంచెం వేసుకుందాం అమ్మా, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఆయిల్ లాగేస్తుంది. చాలు, రెండు స్పూన్లు వేస్తున్నాం. ఇదిగో అమ్మా అన్నపూస అయ్యే చక్కగా ఇలా పట్టించేసుకుందాం. ఇదిగో ఇట్లాగైతే బాగుంటుంది మనకి. ఇదిగో వాటర్ పోసి కలుపుకుందాం. చన్నీళ్ళునమ్మా. నేను కావాలంటే పచ్చిమిరపకాయల కారం మెత్తగా మిక్సీ ఆడుకుని వేసుకోండి. అది ఏది అడ్డు పడకూడదు, వీటికి సన్నగా ఉంటాయి కదా కారపూస, అడ్డు పడితే మనకు నొక్కటానికి అసలు కుదరదు. చక్కగా గట్టి కలుపుకుందాం, మంచిగా వస్తుంది పూస. అప్పుడు చక్కగా పెట్టుకుందాం. చక్కగా సన్నగా, చూసారు ఎంత సన్నగా వస్తుందో, అట్లా రావాలి. ఇట్లా పిండి కూడా చక్కగా తగు మోస్తరుగా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్లు పోయకూడదు, తక్కువ గట్టిగాను కలుపుకోకూడదు. అలాగని కలుపుకుండా చక్కగా కలుపుకోవాలి. చూడండి అమ్మా, పిండి వంటలు చేసుకున్నప్పుడు ఇలాంటి ఈ ఇనపకాడ అయితే చాలా బాగుంటుందమ్మా. వేడి బాగుంటుంది కదా, మనం తగ్గించేసుకున్నప్పుడు కూడా చక్కగా వేడిగా ఉంటుంది, సరిపోద్ది.
ఒక చుట్టు మొత్తం సరిపోతుంది కూడా, త్వరగా అయిపోద్ది మనం చేసుకోవడం కూడా.
ట్రిప్ త్వరగా అయిపోద్ది, చక్కగా వేడి బాగుండి చాలా బాగుంటుంది. ఇలాంటి వాటిలో చేసుకోండి అమ్మా పిండి వంటలో. ఇదిగో అమ్మ నూనె కాగింది, నొక్కుందాం.
ఈ స్టీల్ గిద్ద అయితే చక్కగా త్వరగా వచ్చేస్తుంది, సన్నగా కూడా వస్తుంది మనకి,
చక్కగా ఉంటుంది, బాగుంటుంది. బ్రష్ చేసుకోవడానికి కూడా బాగుంటుందమ్మా.
చేతులు కూడా నొప్పులు రావు.
అవును, ఇదిగో అమ్మా చూడండి చక్క ఎంత బాగా వచ్చిందో. ఇదిగో అమ్మా అంతా చేసేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకుందాం వేయించుకుని. ఇదిగో అమ్మా మన కారపూస రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో? స్వీట్ షాపుల్లో మనం తెచ్చుకుంటాం చూసారా, అంతకన్నా మంచి మనం ఫ్రెష్గా చేసుకున్నాం. చక్కగా fresh oil, fresh water, fresh పిండ్లు అన్నీ చక్కగా చూసారా.
ఫ్రెష్ ఆయిల్ తోటి చక్కగా.
ఇలా కరివేపాకు పైన వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. చూసారా, మూడు గ్లాసులు శనగపిండికి ఒక్క గ్లాసు బియ్య పిండి. గుర్తుంచుకోండి అమ్మ, ఏదైనా సరే గ్లాస్ అయినా గిన్నె అయినా ఏదైనా సరే మూడుకి ఒకటి బియ్య పిండి వేస్తే అప్పుడు ఇంత చక్కగా మీకు అందంగా వస్తాయి. చూడండి, ఆయిల్ లాగేస్తాయి.
వెన్నపూస మట్టుకి కొంచెం తక్కువగా వేసుకోవాలి, ఆయిల్ లాగేస్తుంది.
రుచికి గుల్లకి వేసుకోండి. మీకు ఇంకా కారం కావాలనుకోండి, పచ్చిమిరపకాయలు వాము బాగా మెత్తగా మిక్సీ పెట్టేసి వడపోసి వేసుకోండి. ఇంత సన్నది కదా దిగదు అనమాట. అందుకు నేనేం వేయలే, మా పిల్లలు ఇలా తినరు కదా అందుకని ఇంకా నేనేం వేయలే. ఉట్టి ఎన్నపోసాను, సాల్ట్ వేసాను అంతే. అట్లా వేసుకోండి మీకు కారం కావాలంటే, చాలా బాగుంటుందమ్మా. ఇదిగో చూడండి, పది పదిహేను రోజులు ఈజీగా వచ్చేస్తుంది మన పిల్లలకి బాక్స్లోకి వాటిలోకి. నాలుగు గ్లాసుల పిండికి చూసారా ఎంత బాగుందో, ఇంత సన్నగా ఉన్నాయో, పట్టుకుంటే ఊడిపోతుంది అనమాట. చూసారా, రండి టేస్ట్ చేద్దాం. చాలా గుల్లగా వచ్చినాయి అమ్మా. కొంచెం ఒక అరగంట మనకి పని ఇదైనా చక్కగా చేసుకోండిరా, బాగుంటుంది, పిల్లలు చక్కగా తింటారు. చక్కగా అరగంట ఎంత బాగుందమ్మా. ఇదిగోమ్మా ఎలా చేసుకోండి, చక్కగా ఆనందించండి, ఆస్వాదించండి ఇంటిల్ల పది కూడా. చక్కగా మరొక మరొక కొత్త రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవమ్మా, ఉంటా.